రెండు కూడా అడ్డుగా పెట్టారు. రెండు తీస్తే బాగుంటుంది, లేకపోతే మీరే ఇబ్బంది పడతారు, మెసేజ్ వస్తుంది, ఫైన్ వేస్తారు పోలీసులు. మీరు ఎమ్మటే తీసుకెళ్తే ఏం ఫైన్ ఉండదు, కానీ తీసుకెళ్ళకపోతే మటు 1000 రూపాయలు ఫైన్ పడుతుంది. శ్రీ సువర్చల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త ఎలపటి గిత్త కేసరి, దాపటి గిత్త భగవంత్. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాడి మీద కూడా రాశారండి ఎటువైపు గిత్త ఏదనేది. కుడివైపు ఎలపటి గిత్త భగవంత్, దాపటి గిత్త కేసరి. GLR bulls గరికిపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కుడివైపు ఎనపటికిత్త భగవంత్, దాపటికిత్త కేసరి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. మీ జత రెడీగా ఉంచాలండి. అక్కడ ఎవరు కూడా వెహికల్స్ పార్కింగ్ చేయకూడదు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి ఆరో జత వారు రెడీగా ఉండాలి. RK bulls. ఆ తదుపరి ఏడవ జతగా దండు ఈశ్వర్ రెడ్డి గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ప్రొద్దుటూరి గాలీబ్ గారు, రామిలేడు, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. GLR bulls Gottipati లక్ష్మయ్య చౌదరి గారు, GLR bulls Gottipati లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా ఏళ్ళలో కేకలతో. అన్నా పశుపోషకులు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రముఖ పశుపోషకులు, గుంటూరు ప్రదర్శన నిర్వాహకులు సోమిశెట్టి ఆంజనేయులు గారు మన ఈ ప్రదర్శనలో జూనియర్ విభాగంలో బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం. కొప్పురావూరు ప్రదర్శన నిర్వాహకులు, కొప్పురావూరు పిఎస్సిఎస్ అధ్యక్షులు, ప్రముఖ పశుపోషకులు, TSR infra developer Sai Sri constructions అధినేత తోట శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. పశుపోషకులు రాఘవ గారికి, పెదకాకాని వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా నో అన్నా ఇక్కడ రానా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ కేసరి, కుడివైపు ఎలపటిగిత్త భగవంత్, దాపటిగిత్త కేసరి. GLR BULLS Shri Ramulamma తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమరసింహ, వీరసింహ. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాకెట్ల రామచంద్ర హాయ్.
GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం 8 గంటల నుండి సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు సాయంత్రం 6 గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు సబ్ జూనియర్స్ విభాగానికి, జూనియర్స్ విభాగానికి రెండు విభాగాలకు కూడా ప్రదర్శన నిర్వహించి ఆదివారం 22వ తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 49 సెకండ్లు ముందంజలో ఉన్నది. GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 44 సెకండ్లు ముందంజలో ఉన్నవి. GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట నాగేంద్రమ్మ గారు, బుల్లయ్య గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సమరసింహ, వీర నరసింహ.
ఎన్నిసార్లు కాకేస్తారు గొడుగులు దిమ్మని. అదిగో మళ్ళీ సాంసం వేసాడు.
GLR bulls గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు ఉదయం జరిగే సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు 6 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు.
బండ మీద ఎక్కుతావు, పద్నాలుగు బండ మీద ఎక్కుతావు, అవి అసలు
GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏదో బంకు అమ్ముతాయి ధరన బంకు లేదు, పెట్రోల్ బంకు గుంటూరు రోడ్లో.
ప్రసాద్ చూసుకో, ఎదురుగా వెళ్ళేటప్పుడు అడ్రా మాకు వెళ్ళిన తర్వాత అయినా తీయొచ్చు. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎవరు కూడా వెహికల్స్ అడ్డుగా పెట్టకూడదు. అక్కడ బస్సులు వెళ్ళటానికి రావడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. అదేవిధంగా కాడి రావటానికి కానీ వెళ్ళటానికి కానీ, అయిపోయిన వారు వెళ్ళటానికి, పోటీకి వచ్చేవారు రావటానికి కూడా ఇబ్బంది కలిగించవద్దు. మోటార్ బైకులు ఎవరు కూడా అక్కడ అందుబాటులో దగ్గరలో ఆ గేటు దగ్గర కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఎవరు కూడా అడ్డు పెట్టకూడదు 50 అడుగుల వరకు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భగవంత్ కేసరి.
బాబాయ్ బాబాయ్.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GLR bulls 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో 5వ జతగా 4 నిమిషములు ఉన్నది. బాబా ఎదురుగా చాలా దగ్గర ఉంచొద్దు మీరు అట్లా కెమెరాలో. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భగవంత్ కేసరి. 3 నిమిషముల ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏం ఏరుకుంటున్నావు అసలు సైజు? ఏం ఏరుకుంటున్నావు సైజు?
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు.
బాగా వేసారు సార్.
2 నిమిషములు ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భగవంత్ కేసరి GLR bulls 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, అందరూ ఎంకరేజ్ చేయాలి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.